తల్లి ఒడిలో ఓలలాడాల్సిన శిశువులు అంగట్లో సరుకుగా మారుతున్నారు. ముక్కుపచ్చలారని చిరుప్రాయానికి వెలకడుతున్నారు. సంతానం లేని వారిని లక్ష్యంగా చేసుకుని ఓ ముఠా దందా చేస్తోంది. ఇతర రాష్ట్రాల నుంచి పసిపిల్లలను తీసుకొచ్చి అక్రమంగా విక్రయిస్తోన్న ముఠాను సూర్యాపేట జిల్లా పోలీసులు పట్టుకుని కటకటాల్లోకి నెట్టారు. ఇతర రాష్ట్రాల నుంచి శిశువులను తీసుకొచ్చి సూర్యాపేట జిల్లా కేంద్రంగా అక్రమంగా దత్తతిస్తోన్న అంతర్రాష్ట్ర ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. ముఠాలోని మొత్తం 13 మంది నిందితులను అరెస్టు చేసి 10 మంది చిన్నారులను పోలీసులు చేరదీశారు. ఈ ముఠా మూడేళ్లుగా రాష్ట్ర వ్యాప్తంగా 28 మంది పిల్లలను అక్రమంగా రవాణా చేసినట్లు పోలీసులు గుర్తించారు. మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల నుంచి శిశువులను తక్కువ ధరకు కొనుగోలు చేసి ఇక్కడికి తీసుకొచ్చి 5 నుంచి 10 లక్షల రూపాయల వరకు విక్రయిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. చంటి పిల్లలను కొనుగోలు చేసి ఏడాది పాటు పెంచిన తల్లిదండ్రులు బిడ్డలు దూరం కావడంతో తల్లడిల్లిపోయారు. తమ బిడ్డ తమకి కావాలంటూ పెంచిన వారు ఆవేదన వ్యక్తం చేశారు. సూర్యాపేట విద్యానగర్కి చెందిన నక్కా యాదగిరి, ఉమారాణి దంపతులు కోడిగుడ్ల వ్యాపారం చేసుకుంటూ జీవిస్తున్నారు. సంతానం లేని తల్లిదండ్రుల వివరాలను సేకరించి శిశు విక్రయ ముఠా నుంచి అక్రమంగా దత్తత తీసుకుని విక్రయించడం ప్రారంభించారు. ఇప్పటి వరకు మొత్తం 28 మంది చిన్నారులను విక్రయించారు. ఇప్పటి వరకు ఉమ్మడి నల్గొండ జిల్లాలో విక్రయించిన 10 మంది చిన్నారులను గుర్తించి వారిని బాలల సంరక్షణ కేంద్రానికి అప్పగించినట్లు ఎస్పీ నరసింహ చెప్పారు.
పిల్లలని అక్రమ రవాణా చేస్తున్నటువంటి ముఠా గుట్టుని రట్టు చేయడం జరిగింది. 13 మంది సభ్యులుగా ఉన్నటువంటి ఈ ముఠాని సూర్యాపేట పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ రోజు ఈ ముఠాని పట్టుకున్న తర్వాత తదుపరి విచారణ చేసి ఒక 10 మంది చిన్న పిల్లలని ఇల్లీగల్ గా అడాప్షన్స్ కి దత్తతకి ఇస్తున్నట్టు గుర్తించి వాళ్ళందరినీ కూడా డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్, అదేవిధంగా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ, పోలీస్ సంయుక్తంగా వాళ్ళందరినీ రెస్క్యూ చేయడం జరిగింది. ఈ ఇల్లీగల్ ట్రాఫికింగ్ పాల్పడుతున్నటువంటి ముఠా వివరాలని మనం సేకరించడం జరిగింది. దీని వెనకాల అంటే వాళ్ళ యొక్క వాస్తవ తల్లిదండ్రులు ఎవరున్నారు వాళ్ళ గురించి కూడా మనం ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా తదుపరి ఇందులో ఇంకా ఎంతమంది నిందితులు ఉన్నారు అనే దాని గురించి కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. వీళ్ళ పైన మనకు భారత న్యాయ సంహిత, అదేవిధంగా Juvenile Justice Care and Protection of Children Act కింద వీళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరిగింది.
అక్రమంగా శిశువును దత్తత తీసుకున్న టేకుమట్లకు చెందిన అంజయ్య, నాగయ్యను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించడంతో ఈ ముఠా గుట్టురట్టయింది. వీరిచ్చిన సమాచారం ఆధారంగా సూర్యాపేటకు చెందిన నక్కా యాదగిరి, ఉమారాణి దంపతులను అదుపులోకి తీసుకున్నారు. ఈ బృందం సభ్యులంతా మరో అక్రమ రవాణా విషయమై చర్చించేందుకు సూర్యాపేట హైటెక్ బస్టాండ్లో ఉన్నట్లు పోలీసులకు వాంగ్మూలమిచ్చారు. అప్రమత్తమైన పోలీసులు వెంటనే హైటెక్ బస్టాండ్కు చేరుకుని మిగిలిన వారందరినీ అరెస్టు చేసినట్లు ఎస్పీ చెప్పారు.
యాదగిరి అండ్ ఉమారాణి అనేటువంటి వ్యక్తులని విలేజ్లలో తిరుగుతూ గుడ్ల వ్యాపారం చేస్తూ ఎవరైతే పిల్లలు లేనటువంటి పేరెంట్స్ ని టార్గెట్ చేసుకుని వాళ్ళతో మచ్చిక చేసుకొని వాళ్లకు పిల్లలని మేము ఇప్పిస్తాము, దత్తత తీసుకోవడానికి వాళ్ళని సంసిద్ధతలు చేసి వాళ్ళ నుంచి కమిషన్ రూపంలో వీళ్ళు డబ్బులను దండుకోవడానికి వీళ్ళు వివిధ గ్రామాల్లో సంచరిస్తూ ఇప్పటి వరకు మనకు 10 మంది పిల్లల్ని వీళ్ళ ద్వారా దత్తత ఇచ్చినట్టు మనం గుర్తించడం జరిగింది. ఈ ముఠా మొత్తం కూడా పిల్లల్ని మనకు గుజరాత్ రాష్ట్రంలో అహ్మదాబాద్, ముంబై, మహారాష్ట్ర పరిసర ప్రాంతాల నుంచి మనకు తీసుకొచ్చి అక్కడ 5 నుంచి 10 లక్షల రూపాయలు ఆ పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఈ మీడియేటర్ ఉన్నటువంటి ముఠా లోకల్ నీడీ ఉన్న పేరెంట్స్ కి అమ్మడం ద్వారా ఒక 2 లక్షల రూపాయల దాకా కమిషన్ ఆశపడి ఈ యొక్క ఇల్లీగల్ అడాప్షన్ అనేటువంటి దాన్ని ప్రోత్సహిస్తూ వస్తున్నారు. కాబట్టి ఈ రోజు యాదగిరి, ఉమారాణితో పాటుగా మొత్తం 13 మందిని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది.
కేసులో మిగిలిన నిందితులను అరెస్టు చేసేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసినట్లు ఎస్పీ తెలిపారు.